Hi friends, welcome to Sravanthi Swamy vlogs. అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. సో ఈ వీడియో వచ్చేసి పోలి పాడ్యమి రోజు అన్నమాట. నా పూజా విధానం, నేను పూజ ఎలా చేశానో మీకు కూడా చూపిద్దామని మీ ముందుకైతే వచ్చాను. సో నేనైతే ఆ రోజు త్రీ ఓ క్లాక్కి లేవాలి అనుకొని త్రీ ఓ క్లాక్కి అలారం పెట్టుకున్నాను. నేనైతే అసలు ఆ రోజు మేల్కో కూడా రాలేదు. నాకు ఫోర్ థర్టీకి మా చెల్లి కాల్ చేసింది అనమాట, లేసావా లేవలేదా అని చెప్పి, టెంపుల్కి వెళ్ళాలి కదా అలా అని చెప్పి మా చెల్లి అయితే కాల్ చేసింది. అప్పుడు టైం చూసేసరికి త్రీ థర్టీ కాదు ఫోర్ థర్టీ అయిందనమాట. సో ఆ రోజు పొలి పోలి పాడ్యమి కదా, సో దీపం పెట్టుకోవాలని ఇంకా తొందర తొందర పూజ చేసేసుకున్నాను అన్నమాట. ఆ వీడియో అంతా షూట్ చేద్దాం అనుకున్నా, సో నాకైతే టైం వీలు అవ్వలేదు. దాని గురించి అని ఇంకా లేటే లేసాను కదా, దాని గురించి అని చెప్పి ఆ వీడియో మొత్తం తీయలేకపోయినా అన్నమాట. సో ఇంటి దగ్గర పూజ చేసేసుకున్నా, అలా సింపుల్గా అలా పూజ చేసేసుకొని గుడికి వెళ్ళేసరికి నాకు సిక్స్ అయింది అనమాట టైము. నేను, మా చెల్లి, మా పెద్దనాన్న కూతురు, మా పక్కింటి అమ్మాయి, మేము ఫోర్ మెంబర్స్ మేము కలిసి మా ఇంటి దగ్గర ఉన్నటువంటి శివాలయంకి అయితే వెళ్ళి మా పూజను మాత్రం ఇట్లా కంప్లీట్ చేసుకున్నాను. మీరు ఎలా చేసుకున్నారో కామెంట్స్ చేయండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ బాయ్ అందరికీ.